సో అందరికీ hi, welcome to U V K gaming. So బీజిఎంఐలో మనకు గ్రోయింగ్ ప్యాక్ ఈవెంట్ అయితే వచ్చింది. సో ఆ ఈవెంట్ మాత్రం మస్తున్నది. సో ఆ ఈవెంట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. జస్ట్ మీరు యూసీ బై సెక్షన్ అయితే ఓపెన్ చేయండి. సో ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నా చూడండి. సో ఓపెన్ చేస్తే ఇక్కడ మనకు కొత్తగా గ్రోయింగ్ ప్యాక్ ఈవెంట్ అయితే ఒక కొత్తగా వచ్చింది. జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు త్రీ ప్యాక్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ది సెవెంటీ ఫైవ్, సెకండ్ది టూ ట్వంటీ ఫైవ్, థర్డ్ది త్రీ ఎయిటీ అనమాట. సో ఈ గ్రోయింగ్ ప్యాక్ ఈవెంట్ అనేది చాలా యూజ్ అవుతుంది అన్నమాట. ఈ ఈవెంట్ అనేది మనకు నెక్స్ట్ అప్డేట్ వచ్చేదాకైతే ఉంటుంది. సో అప్పటి వరకు మీకు చాలా యూజ్ అవుతుంది ఈ ఈవెంట్ అనేది. ఇక్కడ నేను సెవెంటీ ఫైవ్ ఒకవేళ సెవెంటీ ఫైవ్ అనేది బై చేయాలనుకున్నాను అనుకోండి. సో ఇక్కడ మనము సెవెంటీ ఫైవ్ బై చేసినందుకు హండ్రెడ్ ఏజీ కరెన్సీ వస్తాయి, ప్లస్ నైంటీ యూసీ వస్తుంది ఎంబడే. దాని తర్వాత ఇక్కడ మనకు ఇంకిన్ని ప్యాక్స్ ఉన్నాయి చూడండి. సో నేను ఇక్కడ దీని మీద క్లిక్ చేయగానే నాకు ఇంకిన్ని ప్యాక్స్ అయితే వచ్చినాయి. ఇట్లా మనం టెన్ డేస్ లాగిన్ చేసినాం అనుకోండి, డైలీ టెన్ యూసీ వస్తుంది అండ్ అట్లనే ఏజీ కరెన్సీ వస్తుంది అన్నమాట. సో టోటల్ మనకు టెన్ డేస్ లాగిన్ చేసినందుకు లాగిన్ చేసి కలెక్ట్ చేసుకోవాలి. So ten days login collect login చేసి కలెక్ట్ చేసుకుంటే మనకు వన్ ఎయిటీ యూసీ అయితే వస్తుంది, plus eight hundred A G currency అయితే వస్తుంది అన్నమాట. సో ఇట్లా మనకు అన్ని ప్యాక్స్ ఇట్లనే ఉంటాయి. కాకపోతే ఇక్కడ మనకు సెకండ్ ప్యాక్ ఉన్నది చూసారా, ఇది మనకు ఏ ఓన్లీ మెటీరియల్ మాత్రమే వస్తుంది, మినీ మెటీరియల్. సో దాంట్లో మనకు యూసీ అనేది రాదు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు సెకండ్ ప్యాక్లో. అండ్ థర్డ్ ప్యాక్లో మనకు మిథిక్ ఫ్రాజ్ అయితే వస్తుంది అన్నమాట. అంటే సెకండ్ ప్యాక్లో మనం టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పెడతాం కదా, సో మనకు టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కి వన్ ఎయిటీ యూసీ అయితే వస్తుంది. ప్లస్ మనకు ఒక టెన్ దాకా ఈ మినీ మెటీరియల్స్ అయితే వస్తాయి అన్నమాట. టెన్ డేస్ మనం లాగిన్ చేసి కలెక్ట్ చేసుకోవాలి. అండ్ త్రీ ఎయిటీ రూపీస్ దానికి మనకు త్రీ హండ్రెడ్ యూసీ అయితే వస్తుంది, అంబులెన్స్ అయితే వస్తాయి అన్నమాట.
మిథిక్
సో ఇట్లా మనము ఈజీగా మనం తక్కువ రేటుకి ఎక్కువ యూసీ సంపాదించవచ్చు. సో చాలా మంచి ఇవి ఈవెంట్ అన్నమాట ఇది గ్రోయింగ్ ప్యాక్ ఈవెంట్ అనేది. సో ఇది మనకు పబ్జీలో ఎప్పుడో వచ్చింది, కాకపోతే బీజిఎంఐలో ఈ రోజు తీసుకొచ్చారు. అండ్ ఇది ఈవెంట్ అనేది కొంచెం గ్లిచ్లో ఉన్నది, మనం పర్చేస్ చేస్తే పర్చేస్ అయితే లేదు.
అండ్ ఈ.
కాబట్టి మనకు రేపు త్రీ పాయింట్ వన్ అప్డేట్ వస్తుంది కదా, ఈ త్రీ పాయింట్ వన్ అప్డేట్లో ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తారు. సో ఇప్పుడైతే మీరు ఎవరు పర్చేస్ చేయకండి. బట్ ఈ ఈవెంట్ మాత్రం చాలా యూస్ఫుల్ ఈవెంట్ అన్నమాట. సో ఎవరైనా బై చేసుకోవాలనుకుంటే మాత్రం బై చేసుకోండి, తక్కువ రేటుకి ఎక్కువ యూసీ అయితే వస్తుంది. అండ్ సో ఇదన్నమాట వీడియో అనేది. మనకు త్రీ పాయింట్ వన్ అప్డేట్ అనేది రేపు మార్నింగే రోల్ అవుట్ అవుతుంది. సో రోల్ అవుట్ అయినాక నేను ఇంకో వీడియో అయితే చెప్తా చేసి చెప్తా అన్నమాట. సో ఇదన్నమాట వీడియో అనేది. అండ్ మన ఛానల్కి కొత్తగా వస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలుకే మర్చిపోకండి.